తీవ్ర గందరగోళం నడుమ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే జరుగుతుంది. నిన్న మొత్తం ఈ హై డ్రామా నడిచింది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి పరీక్ష వాయిదా వేయాలని ఏపీపీఎస్సీకి లేఖ వెళ్ళినప్పటికి కూడా APPSC దీని మీద సానుకూలంగా అయితే స్పందించలేదు. దాదాపు 1,00,000 మంది అభ్యర్థులు దీన్ని వాయిదా వేయాలి, రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయి, రోస్టర్ విధానంలో GO నెంబర్ 77ను ఉద్దేశించి మెన్షన్ చేసిన రోస్టర్ పాయింట్లని పరీక్షల సమయంలో జీవో కాపీలో మెన్షన్ చేయలేదని వాళ్ళందరూ దీన్ని వ్యతిరేకిస్తూ ధర్నా చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి నారా లోకేష్ కూడా దీనిపైన రెస్పాండ్ అవడం అయితే జరిగింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఐఏఎస్లు ప్రభుత్వం మాట వినరు అనేది బయట నుంచి ఇంకో పక్క వినిపిస్తున్న మాట. ఎందుకంటే గత ప్రభుత్వంలో రోస్టర్ విధానంలో తప్పు జరిగింది. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ గ్రూప్ 2 ఎగ్జామ్కు సంబంధించి 890 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ విడుదల చేసే క్రమంలో డిసెంబర్ 2023 అప్పుడు ఒక జీవోని తీసుకొచ్చింది. అది 1996 ఉద్యోగ సవరణ చట్టాన్ని సవరిస్తూ కొత్త జీవోనైతే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ, పాత గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగింది. దానిలో ఏం పొందుపరిచారంటే స్పోర్ట్స్ కోటా, మహిళల కోటా, మాజీ సైనిక ఉద్యోగుల కుటుంబాలకు సంబంధించిన కోటాకు సంబంధించి రోస్టర్ పాయింట్స్ అన్నింటినీ దానిలో స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. ఆ రోజు రోస్టర్ పాయింట్ల పట్ల అందరూ హర్షం వ్యక్తం చేశారు. దీని ద్వారా లబ్ధి చేకూరుతుందనే భావించారు. అయితే గ్రూప్ 2 ప్రిలిమ్స్ కండక్ట్ చేసేటప్పుడు ఈ విధానాన్ని అందులో మెన్షన్ చేయలేదు. దాన్ని చూసుకునేటప్పటికే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయింది. దాదాపు ప్రిలిమ్స్ నుంచి 92,920 మంది వరకు క్వాలిఫై అయ్యి ఈరోజు మెయిన్స్ రాస్తున్నారు. అయితే వీరందరూ తెలిపే అభ్యంతరం ఒకటే, రోస్టర్ పాయింట్ని జీవోలో మెన్షన్ చేయలేదు, కొత్త జీవో ఏదైతే ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు ఇచ్చే జీవో కాపీ ఇచ్చారో దానిలో మెన్షన్ చేయలేదు, దానివల్ల మేము తీవ్రంగా నష్టపోతామని చెప్పి దాన్ని వాయిదా వేయాలి. అంశం కూడా కోర్టు పరిధిలో ఉంది. దీనికి సంబంధించిన విచారణ మార్చి 11న జరగనుంది. సో కోర్టు తీర్పు వచ్చేంత వరకు దీన్ని వాయిదా వేయాలని చెప్పి ప్రభుత్వం లేఖ రాయడం అయితే జరిగింది. APPSC సెక్రటరీగా ప్రస్తుతం ఉన్న అనురాధ గారు ప్రీవియస్లీ ఇంటెలిజెన్స్లో పనిచేసి ఉన్నారు. సో ఆవిడకి కొద్దిగా స్వతంత్ర ప్రతిపత్తి ఉందని కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ క్రమంలోనే గవర్నమెంట్ చెప్పిన విజ్ఞప్తిని కూడా ఆవిడ లెక్క చేయకుండా ఎగ్జామ్ని కంటిన్యూ చేసేసింది. మరోవైపు ఎమ్మెల్సీ కోడ్ రన్నింగ్లో ఉండడం, కోర్టు కూడా యథావిధిగా ఎగ్జామ్స్ పెట్టుకోమని చెప్పడం. అయితే కోర్టు ఇక్కడ ఒక మాటను ఉటంకించింది, తుది తీర్పుకు లోబడే నియామక ప్రక్రియ అయితే జరుగుతుందని కోర్టు అయితే చెప్పడం జరిగింది. దీనివల్ల జరిగే మైనస్ పాయింట్ ఎక్కడంటే మెయిన్ ఓసీ విద్యార్థులు, ఓసీ అభ్యర్థులు దీనిలో తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే రోస్టర్ పాయింట్లో కలిగే బెనిఫిట్స్ వల్ల స్పోర్ట్స్ కోటా కానీ, ఉమెన్ కోటా కానీ, దాంతోపాటు మాజీ సైనిక ఉద్యోగులకు సంబంధించిన ఫ్యామిలీల వాళ్ళ నుంచి వచ్చిన వారి నుంచి వచ్చే కోటా కానీ 2-3 మార్కులు కలవడం ద్వారా ఏమైందంటే వారికి ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా దొరుకుతుంది. దీన్ని మెన్షన్ చేయకపోవడం వల్ల మేము భారీగా నష్టపోతున్నామని చెప్పేసి అభ్యర్థులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడం అయితే జరిగింది. గతంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ఇదే ప్రక్రియ జరిగింది. బయోమెట్రిక్ విధానంలో గ్రూప్ 1 నిర్వహిస్తామని ఫస్ట్ జీవోలో మెన్షన్ చేసినప్పుడు కూడా తర్వాత గ్రూప్ 1 పరీక్ష జరిగే టైంలో బయోమెట్రిక్ వాడలేదు. దాంతో హైకోర్టు గ్రూప్ 1 ఎగ్జామ్ని రద్దు చేయాల్సి వచ్చిన పరిస్థితి తెలంగాణలో చూసాం. సేమ్ ఇప్పుడు ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తుందా రాదనే అంశానికి విషయం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మనం చెప్పడానికి లేదు. అయితే ఇక్కడ సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి నేతలకు సంబంధించి కొంతమంది అభ్యర్థులు ఏ పార్టీని ఉద్దేశించి కాదు, భయంకరమైన కాన్వర్సేషన్స్, భయంకరమైన నెగిటివిటీ అయితే ఇక్కడ స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే ఓకే, జగన్ గవర్నమెంట్లో తప్పు జరిగింది కాబట్టి మేము కూటమి ప్రభుత్వానికి ఓటేసాం, కూటమిని గెలిపించాము. ప్రభుత్వం ఏర్పడ్డ 8 నెలలు అయింది, రోస్టర్ విధానాన్ని ఎందుకు సవరించలేదు, రోస్టర్ విధానాన్ని సవరించకుండా ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. రోస్టర్ విధానాన్ని సవరించినట్లయితే ఇప్పుడు ఈరోజు ఎగ్జామ్ రాసే 92,000 మందికి సంబంధించిన ఎగ్జామ్ రాసే అభ్యర్థులకి న్యాయం జరుగుతుంది. కానీ దీన్ని సవరించకుండా ఇంతకాలం ప్రభుత్వం కాలయాపన చేసిందని చెప్పి కొంతమంది అభ్యర్థులు అయితే చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు ఎగ్జామ్ని చాలా పకడ్బందీగా నిర్వహించారు. ఒక్క నిమిషం ఆలస్యమైనా కానీ లోపలికి అలౌ చేయలేదు. మనం చూస్తుంటే వీడియోస్లో కూడా ఒక అమ్మాయి పెళ్లి బట్టలతోనే ఎగ్జామ్ అటెండ్ అవ్వడం జరిగింది. దీంతో చాలామంది వివిధ ప్రదేశాల్లో ఉన్నారు. ఎందుకంటే రాత్రి వరకు కూడా ఈరోజు ఎగ్జామ్ ఉండిద్దా లేదా అనేది కన్ఫర్మేషన్ రాకపోయేసరికి అభ్యర్థుల్లో గందరగోళం నెలకొంది. ఈ గందరగోళం కారణంగా రాత్రి కూడా వైజాగ్లో చాలామంది అభ్యర్థులు ధర్నా చేయడం జరిగింది. సో దీనివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది పక్కన పెడితే ఎన్నడూ లేనంత వ్యతిరేకతని రాత్రి తీసుకున్న ఒకే ఒక్క డెసిషన్తో, అది కూడా APPSC తీసుకున్న డెసిషన్తో పూర్తిగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత అయితే వచ్చింది. అయితే ఒక పక్క అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే, మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మేము ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది, మేము మా ఓటు హక్కుతో మీకు బుద్ధి చెప్తామని వీళ్ళు అంటున్నారు. ఇంకో పక్క గవర్నమెంట్ సైడ్ నుంచి వినిపించే మాట ఏంటంటే, ఈరోజు ఫేవరబుల్గా యాక్షన్ తీసుకుంటే గవర్నమెంట్కి అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది కాబట్టి అభ్యర్థులందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఇందుకు సపోర్ట్గా ఇచ్చారు, ఏపీపీఎస్సీకి సంబంధించి ఎగ్జామ్ని వాయిదా వేశారు, దీని ద్వారా ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలవాలని చెప్పి భావిస్తున్నారని వైసీపీ సైడ్ నుంచి వర్షన్ వినిపించే అవకాశం ఉన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం దీని పట్ల సానుకూలంగా కాదు, జనరల్ న్యూట్రల్గానే వెళ్ళిపోయారు. APPSC చేతిలో పెట్టేశారు బాల్ మొత్తాన్ని. సో APPSC యాజ్ యూజువల్గా ఎగ్జామ్ని కండక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. అయితే ఈరోజు సాయంత్రం 5:30 వరకు ఎగ్జామ్ జరగనుంది. దీని తర్వాత 11వ తారీఖు కోర్టు చెప్పబోయేదాన్ని బట్టి ఈ దాదాపు ఈ 92,000 మంది జీవితాలు అయితే ఆధారపడి ఉన్నాయి.